మిత్రులందరికీ నమస్కారం. ఇంప్రూవ్ యువర్ డే, మీ రోజును మెరుగుపరుచుకోండి అనే శిక్షణా ప్రయాణంలోకి మిమ్మల్ని మరో అడుగు ముందుకు తీసుకువెళ్తున్నాం. ఈ శిక్షణలో రెండవ పాఠం పేరు అధ్యయనం ఎందుకు, ఎలా. ఈ పాఠంలో మనం 10 అంశాలను గురించి చర్చిద్దాం. ముందుగా వాటి హెడ్డింగ్ల గురించి చూద్దాం. 1, నైపుణ్య శ్రమతో మెరుగైన ఫలితాలు సాధిద్దాం. 2, అధ్యయనం అంటే ఏమిటి? 3, అధ్యయనం ఎలా చేయాలి? 4, అధ్యయనం ఎలా చేయకూడదు? 5, అధ్యయనం ఎందుకు చేయాలి? 6, అధ్యయనం వలన ప్రయోజనాలు. 7, టీం అధ్యయనంతో మరింత ప్రయోజనం. 8, జ్ఞానం పరిమితం, పరస్పర అవగాహన. 9, అధ్యయనానికి 3 ముఖ్యమైన నియమాలు. 10, నేటి నుండి కొత్త అధ్యయనం ప్రారంభిద్దాం. ఈ 10 అంశాలను వివరంగా చూద్దాం. ప్రశాంతమైన వాతావరణంలో ఈ వీడియోలను విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క అంశంలో మీకు వచ్చిన అనుమానాలను నోట్బుక్లో రాసుకోండి. 10 అంశాలను మళ్ళీ మళ్ళీ విని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టి మెరుగైన ఫలితాలను సాధించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మొదటి అంశం, నైపుణ్య శ్రమతో మెరుగైన ఫలితాలు సాధిద్దాం. నైపుణ్యం తోడైతే తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం వస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. మనం చిన్నప్పటి నుండి విన్న విషయాన్ని మరోసారి మననం చేసుకుందాం. చెట్లు కొట్టే వ్యక్తి గొడ్డలి పదును పెట్టుకొని చేసే పని వల్ల, పదును పెట్టుకోకుండా చేసే పని వల్ల ఫలితంలో తేడా ఉంటుంది. పదును పెట్టుకున్న గొడ్డలితో పనిచేస్తే అదే శ్రమతో ఎక్కువ చెట్లను నరకగలడు. మనం విజ్ఞానం పెంచుకుంటే మన పనిలో ఫలితం ఎక్కువగా ఉంటుంది అని దీనిని బట్టి గ్రహించవచ్చు. నైపుణ్యం అనేది ఆయా పనులకు, విషయాలకు సంబంధించిన జ్ఞానం సంపాదిస్తే మెరుగవుతుంటుంది. ఆ జ్ఞానం అధ్యయనం ద్వారా మాత్రమే వస్తుంది. ఇంత కీలకమైన అంశం కనుకనే ఈ శిక్షణలో ముందుగా అధ్యయనం గురించి వివరంగా తెలుసుకుందాం. రెండవ అంశం, అధ్యయనం అంటే ఏమిటి? అధ్యయనం అంటే సింపుల్గా చెప్పాలంటే కావలసిన జ్ఞానం నేర్చుకోవడం. అధ్య మంచి లోతైన ప్లస్ యనం ప్రయాణం. అధ్యయనం అంటే లోతైన ప్రయాణం, జ్ఞానంతో చేసే ప్రయాణం అని అర్థం. ఉదాహరణకు ఒకరు విజ్ఞానం చదువుతారు. కేవలం పుస్తకంలో ఉన్న నిర్వచనం గుర్తుపెట్టుకోవడం ఒక రకమైన చదువు మాత్రమే. కానీ ఆ సూత్రం ఎందుకు, ఎలా అనేది అర్థం చేసుకోవడమే నిజమైన అధ్యయనం. తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, ఆచరించటం, ఆచరణ ద్వారానూ నేర్చుకోవడం, మెరుగుపడడం, ఇలా అన్నీ కలిపిన నిరంతర ప్రక్రియను అధ్యయనం అంటారు. అధ్యయనం అంటే ఒక నిర్దిష్ట విషయంపై లోతైన జ్ఞానాన్ని సంపాదించటానికి, అర్థం చేసుకోవడానికి లేదా నైపుణ్యం పెంచుకోవడానికి చేసే క్రమబద్ధమైన ప్రక్రియ. మూడవ అంశం, అధ్యయనం ఎలా చేయాలి? పుస్తకాలు చదవటం మాత్రమే కాదు, అనేక రూపాలలో అధ్యయనం చేయవచ్చు. ప్రతిరోజు క్రమం తప్పకుండా పుస్తకాలు, పత్రికలు, వ్యాసాలు, లక్ష్యానికి అవసరమైన శిక్షణా అంశాలు చదవడం చేయండి. వింటూ నేర్చుకోవడం. మంచి ఉపన్యాసాలు యూట్యూబ్, పాడ్కాస్ట్లు, వర్క్షాపుల్లో వినండి. తర్కం అంటే ప్రశ్నలు అడగడం. ఏదైనా అర్థం కాకపోతే నిశ్శబ్దంగా వదిలేయకుండా ప్రశ్నించాలి. తెలిసిన వారితో చర్చించటం ద్వారా నేర్చుకోవచ్చు. అనుభవాన్ని పరిశీలించడం. మీ రోజువారీ అనుభవాల నుంచి, ఇతరుల అనుభవాల నుంచి పరిశీలించి నేర్చుకోవడం. ఏది సరైనదో ఏది తప్పో గమనించడం చేయవచ్చు. ఆలోచించటం. గమనించిన విషయాన్ని లోతుగా తర్కించటం ద్వారా అధ్యయనం చేయవచ్చు. అవగాహన చేసుకోవడం. మనసులో దృఢంగా కూర్చుకోవడం ద్వారా అధ్యయనం చేయవచ్చు. నోట్స్ రాయడం. చదివింది, విన్నది, గమనించినది వెంటనే రాసుకుంటే అది మస్తిష్కంలో నిలిచిపోతుంది. ఇది అధ్యయనంలో భాగమే. ఇలా పలు రకాలుగా మనం నేర్చుకోవచ్చు. మీకు అలవాటైన వీలైన పద్ధతులను పాటిస్తూ నిరంతరం అధ్యయనం చేయండి. అధ్యయనం లక్ష్యం కాదు, అది జీవితాంతం కొనసాగే ప్రయాణం. వయసు, స్థానం, పరిస్థితి ఏది అడ్డంకి కాదు. నేర్చుకోవడం చిన్నప్పుడే కాదు, జీవితమంతా కొనసాగాలి. అవసరమైన విషయాన్ని క్రమబద్ధంగా తెలుసుకోవడం కోసం అధ్యయనం చేయాలి. అధ్యయనం విద్యార్థులకు మాత్రమే కాకుండా జీవితంలో ఎదగాలనుకునే ప్రతి ఒక్కరికి అవసరం. నాలుగవ అంశం, అధ్యయనం ఎలా చేయకూడదు. పుట్టినప్పటి నుండి ఏ వ్యక్తి అయినా తెలిసినా తెలియకపోయినా ఏదో ఒకటి అధ్యయనం చేస్తూనే ఉంటాడు. దీనివల్ల చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావంతో మంచో చెడో జరుగుతుంటుంది. లక్ష్యం లేని వాళ్ళు ఏది పడితే అది నేర్చుకుంటుంటారు. దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తుంటాయి. ఇది సమాజానికి కూడా హాని చేస్తుంది. అలాంటప్పుడు అదొక నిరర్ధక శ్రమ అవుతుంది.
ఇలాంటి అధ్యయనం వెంటనే మానేయండి. అంటే బాతాఖానీలు, ఇతరులను ఆడిపోసుకోవడం, సొల్లు కబుర్లు చెప్పడం ఇలాంటివి మానేసి అదే సమయాన్ని వెచ్చించి మీ లక్ష్యానికి అనుగుణంగా ప్రతిరోజు సరిగా అవసరమైన అంశాలని అధ్యయనం చేస్తూ మీ స్కిల్స్ను డెవలప్ చేసుకుంటే మీ విజయాల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఐదవ అంశం, అధ్యయనం ఎందుకు చేయాలి? సమాజం నిరంతరం అప్డేట్ అవుతుంటుంది. ఉదాహరణకు ఒకప్పుడు ఊరిలో పెద్ద ఆసామికి మాత్రమే ఓ ఫోన్ ఉంటే గొప్ప. చాలా ఊళ్ళల్లో అసలు ఫోన్లే లేవు కూడా. ఇప్పుడు ఇంటికే కాదు, ఇంట్లోని వారందరికీ మొబైల్ ఫోను ఉంది. ఒకప్పుడు ఊళ్ళో సైకిల్ ఉంటే గొప్పగా చూసేవాళ్ళు. మరి ఇప్పటి పరిస్థితి ఊళ్ళలో కార్ల సంఖ్య కూడా చాలా పెరిగింది. ఇలా వస్తువుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ను అధ్యయనం చేయలేని వారు, వాటిని అంగీకరించలేని వారు వెనకబడిపోతారు. ఆఖరకు అవుట్డేట్ అవుతారు. టెక్నాలజీని ఆపలేము, అడ్డుకోకూడదు. కానీ దానిని అధ్యయనం చేసి ఎలా వాడుకోవాలో తెలుసుకోవడము ఓ అధ్యయనమే. కాబట్టి మనల్ని మనం అంటే మనలో ఉండే స్కిల్స్ను అప్డేట్ చేసుకోవాలి. మీ జ్ఞానం పెరగకపోతే మీ అవకాశాలు కూడా పెరగవు. ఆరవ అంశం, అధ్యయనం వలన ప్రయోజనాలు. నిరంతర అధ్యయనం అనేది మన వ్యక్తిత్వాన్ని, పనితీరును, ఆలోచన విధానాన్ని అభివృద్ధి చేసే శాశ్వత పద్ధతి. జ్ఞానం సంపాదన. అధ్యయనం ద్వారా కొత్త విషయాలను తెలుసుకోవచ్చు. ఉదాహరణకు చరిత్ర, శాస్త్రం లేదా భాషలు నేర్చుకోవచ్చు. నైపుణ్యం పెంచుకోవడం. ఒక నిర్దిష్ట నైపుణ్యాన్ని, ఉదాహరణకు ప్రోగ్రామింగ్, వంట మొదలైనవి మీకు అవసరమైనవి మెరుగుపరుచుకోవచ్చు. సాధన వల్ల చేతకానిది లేదు. మీరు ఏ వయసులోనైనా ఏది నేర్చుకోవాలన్నా, ఏ నైపుణ్యాన్నైనా సాధన చేస్తే పెంచుకోవచ్చు. వృత్తి అవకాశాలు. మంచి అధ్యయనం ఉద్యోగ అవకాశాలను పెంచుతుంది. వ్యక్తిగత ఎదుగుదల. విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కార నైపుణ్యాలు మరియు నిర్ణయాత్మక సామర్థ్యం అభివృద్ధి చేస్తుంది. ఆత్మవిశ్వాసం. ఒక విషయంలో ప్రావీణ్యం సాధించటం ఆత్మవిశ్వాసం పెంచుతుంది. పరిస్థితులను ఎదుర్కోవటం, ఓటమిని, డిప్రెషన్ను తట్టుకొని మళ్ళీ ప్రయత్నించే శక్తి పెరుగుతూ పోతుంది. రోజు రోజుకు మీరు అత్యంత శక్తివంతులుగా తయారవుతారు. వివేకం వస్తుంది. ఏది కరెక్టు, ఏది తప్పు అనే నిర్ణయం తీసుకోగలుగుతాం. దీనివల్ల మిమ్మల్ని అభిమానించే టీం పెంచుకునేందుకు, ఉత్తమ నాయకత్వ లక్షణాలు పెంచుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. జ్ఞానం ప్రవర్తనలోకి వస్తే నిజమైన మార్పు కలుగుతుంది. ఉదాహరణకు బుద్ధుడు చదివిన తత్వం ఆయన ప్రవర్తనలో ప్రతిబింబించడంతో లక్షలాది మంది ప్రభావితమయ్యారు.
ఏడవ అంశం, టీం అధ్యయనంతో మరింత ప్రయోజనం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ సూత్రం తెలుసుకుందాం. మీకు ఏదైనా విషయం బాగా అర్థమైందో లేదో తెలుసుకోవాలంటే దాన్ని మీరు ఎంత సులభంగా ఇతరులకు చెప్పగలుగుతున్నారో చూడాలి అంటారు ఐన్స్టీన్. కాబట్టి మీకు తెలిసినవి ఇతరులకు చెప్పండి. చెప్పటం ద్వారా మీకు తెలిసింది మరింత మెరుగవుతుంది. మీకు తెలిసిన విషయాల్ని మీలోనే దాచుకుంటే పెద్దగా ఉపయోగం ఉండదు. ఒక టీంగా వర్క్ చేసేటప్పుడు ఆ పనికి సంబంధించిన నైపుణ్యాలను వారందరికీ నేర్పండి. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు స్టైఫండ్ ఇచ్చి మరీ ఈ పని చేస్తుండడం వెనుక వారి లక్ష్యాలు సాధించేందుకు నిపుణులైన వర్కర్లను తయారు చేయటమేనని గుర్తుంచుకోండి. మీ టీం సభ్యులకు నైపుణ్యం పెంచితే వారితో పాటు మీకు ఫలితం ఉంటుంది. అంతిమంగా మీ టీం విజయం సాధించడానికి మార్గం తేలిక అవుతుంది. ఈ సూత్రం సమాజం మొత్తానికి అప్లై చేస్తే సమాజంలో మూఢత్వం తగ్గి సమసమాజం సాధించేందుకు, దోపిడీ, పీడన, అవినీతి, అవకాశవాదం వంటి రుగ్మతలను తొలగించేందుకు మార్గం సుగమం అవుతుంది. మెరుగైన మేలైన సమాజం నిర్మించుకోవడానికి అధ్యయనం, ఆచరణలే ఆయుధాలు. ఎనిమిదవ అంశం, జ్ఞానం పరిమితం, పరస్పర అవగాహన. అధ్యయనానికి హద్దులు లేకపోయినా జ్ఞానం పరిమితమే. ఎప్పటికీ ఎవ్వరికీ అన్ని విషయాలు తెలిసే అవకాశం లేదు. మనిషి జీవితకాలం మొత్తం వెచ్చించినా ప్రపంచంలోని అన్ని విషయాలు ఏ ఒక్కరూ నేర్చుకోలేరు. ఎవరెవరో ఎన్నెన్నో వేల పుస్తకాలు చదివారన్నది అబద్ధం, అసాధ్యం, అనవసరం కూడా. మనకు తెలియని విషయాలను ఇతరుల దగ్గర నుంచి నేర్చుకోవాలి. మనకు తెలిసినవి అడిగిన వారికి చెప్పాలి. సమాజం అనేది పరస్పర సహకారంతో నడుస్తుంది. రాబోయే తరాలకు మంచి వారసత్వాన్ని అందించి వెళదాం. వారు మరింత సమున్నతమైన పౌరులుగా ఎదిగే క్రమాన్ని నేర్పి వెళదాం. తొమ్మిదవ అంశం, అధ్యయనానికి మూడు ముఖ్యమైన నియమాలు. ఓపెన్ మైండ్, నాకు అన్నీ తెలుసు అన్న భావన వదిలేయాలి. నిరంతర కృషి, ఒకరోజు చదివి వారం రోజుల పాటు ఆగిపోతే ఉపయోగం ఉండదు. అధ్యయనాన్ని నిరంతరం కొనసాగించాలి. అన్వయించుకోవడం, నేర్చుకున్నది ఆచరణలో పెట్టకపోతే అది మరిచిపోతాం, వృధా అవుతుంది. ఇవి మూడు నిరంతరం మీ మెదడులో గుర్తుంచుకొని ధైర్యంగా, వినయంగా అధ్యయనం చేస్తూ ఒదుగుతూ ఎదగడం ప్రాక్టీస్ చేయండి.
10వ అంశం, నేటి నుండి కొత్త అధ్యయనం ప్రారంభించండి. అధ్యయనం గురించి ఈ వీడియోలో నేర్చుకున్న అంశాలను, ఇతర ఇక్కడ చెప్పని అంశాలను ప్రాక్టీస్ చేస్తూ అధ్యయనంలో మెలకువల్ని నేర్చుకోవటం, ప్రాక్టీస్ చేయటం నేడే ప్రారంభించండి. అనవసర విషయాలపై అధ్యయనం తక్షణమే మానేయండి. తద్వారా మీ సమయాన్ని కాపాడుకోవడమే కాదు, మెదడును పదును పెట్టుకోవడం నేర్చుకోండి. తెలిసిన జ్ఞానం పంచుకుంటూ, కొత్త జ్ఞానం అన్వేషిస్తూ విజయపదంలో ముందుకు సాగడానికి అధ్యయనాన్ని పదునైన ఆయుధంగా నేడే ప్రారంభించండి. All the best. ఈ శిక్షణలో తదుపరి పాఠంతో మరో వీడియోలో కలుద్దాం.